అంటే గాంధీ హాస్పిటల్ జరుగుతున్న మరణాలపై ఏమంటారు? చిన్నారుల మరణాలు 68 మంది చనిపోయారు ఆగస్టులో అనేది కేటీఆర్ చేస్తున్న ఆరోపణ. కావాలని
See, I don't have any fact about the Gandhi Hospital అన్న. బట్ ఒక మాట చెప్తా అన్న, లిఫ్ట్ ఉంది అనుకొని పోయి ఒక అవ్వ పోయి లిఫ్ట్ లేక అలా వత్తదే హోల్ ఉంటే అలా పడి చచ్చిపోయింది. ఇదే కేటీఆర్ మంత్రి ఉన్నప్పుడు జరిగింది, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జరిగింది. గాంధీలో చనిపోలేదా? నీలోఫర్లో చనిపోలేదా? సో ఒక ఇన్సిడెంట్ ఏదైనా ఉంటే we will discuss on it అంటున్నా పర్టికులర్గా. I'm not supporting the Congress government, కానీ ఏదో జరిగిపోయిందని ప్రజల్ని భయాందోళనకు మాత్రం దయచేసి గురి చేయొద్దనేది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. 68 మరణాలు జరిగినాయి అనుకోండి, ఆన్ అండ్ యావరేజ్న కేటీఆర్ గారు వచ్చి లెక్క తీసుకొని వచ్చి తెలంగాణ వచ్చిన జూన్ 2014 నుంచి ఇగో గాంధీలో ప్రతి సంవత్సరం ఇంతమంది చచ్చిపోయారు, లిస్ట్ ఉంటుంది కదా, you put it before the public. 2014 నుంచి 2023 డిసెంబర్ దాకా ప్రతి నెల గాంధీలో ఎంతమంది చచ్చిపోయారు అనేది పెట్టు. చిన్నపిల్లలు ఎంతమంది, పెద్దమంది ఎంతమంది, రోగాలతోటి ఎంతమంది, యాక్సిడెంట్ తోటి ఎంతమంది, స్టాటిస్టిక్స్ are there. కాబట్టి 68 చనిపోయినారా లేరా అనే విషయం లోపల I don't have the factual figure. కానీ కేటీఆర్ ఏం మాట్లాడతాడు, హరీష్ ఏం మాట్లాడతాడు అంటే ఎంతసేపు మీడియాలో రోజు కనబడాలనే తపన తప్ప వాళ్ళ దగ్గర ఏదో గణాంకాలు ఉన్నాయైతే నేను అనుకోను.